అన్న ఇప్పుడు ఈ గేదెలు దీంట్లో ఉంటాయి అన్న? చుట్టుముట్టు ఇవి కట్టినవి కదా, ఇవి ఎండ కొట్టకుండా దీంట్లో ఉంటాయి గేదెలు?
అవునా? ఎప్పుడు ఎండ ఉంటాయన్నా. అయితే ఈ కింద ఇప్పుడు బళ్ళు కొత్తగా వచ్చినాయి కదా, కింద భూమి ఉంది కదా, ఈ 10 డేస్లో దీన్ని మొత్తం బెడ్ వేసేస్తాను.
అవును.
బెడ్ వేసేసి చుట్టుముట్టు ఈ ప్రీకాస్ట్ కట్టేసి వేస్తాను.
చుట్టుముట్టు ప్రీకాస్ట్.
వేసి తెంపుకుని బయటికి వెళ్ళకుండా వేసేస్తాను. దీన్ని చేసిన తర్వాతనే బళ్ళు ఇంకా ఒక 5 తెద్దామని చూస్తున్నాను.
ఇది మొత్తం చేసినా కానీ ఇంకా 5 బర్రెలు ఇద్దాం అనుకుంటున్నావు.
వీటికి సర్టిఫికేషన్ లేదా అన్న? ఈ మూత్రం పోసిన తర్వాత గుంతలు అవి మీద వాడు బర్రెలకు ఇన్ఫెక్షన్ వచ్చుడు అట్లా ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది. నీకు ఇబ్బంది, బర్రెలకు ఇబ్బంది.
ఇబ్బంది అవుతుంది. అట్లని ఈ బెడ్ వేసిన తర్వాతనే తెస్తాను.
కుక్కలు కూడా ఏం రావా? ఇది ఉంది కదా పడదా?
కుక్కలు గిట్ట ఏం రావన్నా మా దగ్గర రావు కుక్కలు.
కుక్కలు గిట్ట దుడ్డలు గిట్ట ఏం రావా?
రావన్నా. వచ్చినా కానీ మా తెలిసిన కుక్క కొట్టు ఉంది, అది ఇట్లకెళ్ళి మంతది పోతుంది. తప్పితే ఇక మా దుడ్డల దూరికి మా దగ్గర ఇక మేము గిట్ట ఎప్పుడు ఉంటాం మన ఇక్కడనే. నైట్ గిట్ట ఇక్కడనే ఉంటాం మేము, ఇక ఇక్కడనే ఉంటాం మనం.
ఇది ఎంత జాగానా?
ఇది 100 గజాల జాగా ఇది.
100 గజాల జాగా.
100 గజాల జాగా.
100 గజాల జాగాలల్లా ఎన్ని బర్రెలు మెయింటైన్ చేయొచ్చానా?
12 వాళ్ళు మెయింటైన్ చేస్తాను.
100 గజాల జాగాలల్లా 12 బర్రెలు మెయింటైన్ చేయొచ్చు.
చేస్తాను.
ఇది పర్ఫెక్ట్ ఉందా నాన్న?
పర్ఫెక్ట్ ఉందన్న ఇది.
చూసుకోవచ్చండి. ఇది 100 గజాలలో ఉంది ఈ జాగా అయితే. ఎన్ని గేదెలు పెంచుకోవచ్చానా, పెంచవచ్చానా?
ఇప్పుడు 4 ఉన్నాయన్నా, ఇంకా ఒక 6 పెంచవచ్చు అన్న.
6.
6 కానీ 8 కానీ పెంచవచ్చు.
మొత్తం 8 పెంచవచ్చు 100 గజాల బర్రెలు.
ఒక సైడు 6, ఒక సైడు 6 వస్తాయి.
అది కడతావా ఏమన్నా మేయనికి మధ్యలో?
గాడి ఇదంతా కడతానా?
గాడి గిట్ట కడతావా?
కడతాను. గాడి కట్టాలి. ఇంకోటి వాటర్ గిట్ట ఇక్కనే అన్న.
వాటర్ గిట్ట కానీ వాటర్ ఎక్కడికి తీసుకుంటా మళ్ళీ?
అక్కడ బోర్ ఉందన్న. ఆ బోర్ దిక్కెళ్ళి ఇక్కడ పైప్ లైన్ ఇస్తామన్నా.
ఓకేనా?
మీదికెళ్ళి పైప్ వేస్తాము. పైప్ లైన్కి వెళ్ళి వచ్చేసి ఏ బర్రె కాడనే సెటప్ ఉంటుంది, నల్లల టైప్ ఉంటుంది అన్న.
ఇక్కడక్కడ నల్లలు తిప్పేశారు.
ఇక మళ్ళీ ఇప్పుకోపోయి చేయాలన్నా ఏం లేదన్న.
అవును అన్న. ఇప్పుడు మీకు ఇది ఒకటేనా ఇన్కమ్, ఇంకా వేరే ఉంది అన్న జాబ్ బిజినెస్ బయట?
ఏం లేదన్నా, నాకు ఇదే బిజినెస్ ఉందన్న.
ఉమ్,
నేను యువతకు ఒకటే చెప్తున్నాను, డైరీ ఫామ్లోకి రావాలనుకుంటే ఉదయం గంట సాయంత్రం గంట పని అన్న, ఎక్కువ లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఉదయం 5 గంటలకు వచ్చినావా పెండ తీసి షెడ్డు కడిగి పాలు పిండుకొని ఇంత వరిగడ్డ వేసి పోయినావా, మళ్ళీ 9 గంటలకు వచ్చి కుట్టి పట్టి కుట్టి పోసినావు అనుకో అన్న, మళ్ళీ 3 గంటల వరకు బర్రె నీ దగ్గర రానియదు, తింటుంది, కడుపున్న తింటుంది, పడుకుంటుంది.
ఉమ్, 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 ఉమ్,
3 గంటల తర్వాత వచ్చి పెండ తీసేసి మళ్ళీ ఒక ట్రప్ కుట్టి పోసి ఆ కుట్టి పోసిన గంట సేపటికి మళ్ళీ దాని మీదకి దాని వేసేసి ఉన్నామంటే పాలు పిండొచ్చు అన్న.
ఉమ్, ఉమ్.
ఎంత ఇక మళ్ళీ రేపు ఉదయమే అన్న, మళ్ళీ రేపు ఉదయం 5 గంటలకి ఇక
ఉదయమే పొద్దుగాల 2 గంటలు, సాయంత్రం 2 గంటలు మస్తు అయిపోతుంది.
గంట మస్తానా, గంట గంటన్నర
ఉమ్. గంట గంటన్నర.
అంతే.
ఇప్పుడు ఒక్కడైతే మెయింటైన్ చేసుకోవచ్చా? ఒక్కడైతే ఎన్ని గేదెలు మెయింటైన్ చేయొచ్చా అన్న?
ఒక్కడు 12 బళ్ళు మెయింటైన్ చేస్తున్నా.
ఒక్కడు 12 బర్రెలు.
12 చేసిన 10 అయితే అల్కగానా, 10 బళ్ళు అయితే అల్కా చేసుకోవచ్చు ఒక్కడు.
10 అయితే అల్కా చేసుకోవచ్చు రిస్క్ లేకుండా.
ఒకడైతే అల్కా చేసుకోవచ్చు 10 బర్రెలు.
ఒక్కడు చేసుకోవచ్చు.
అవునా? ఒకడు 5 బల్ 10 బర్రెలు మంచిగా మెయింటైన్ చేయొచ్చు. రిలాక్స్ తోటి పడుకోవచ్చు. అతనికి వేరే పని ఉండొద్దు అన్న, ఇదే పని.
తిరుగుడు అవి పెట్టుకోవద్దు.
ఆ 10 బర్రెలల్లా అతడు డైరీ మెయింటైన్ చేయాలన్నా ఏ బర్రె ఎన్ని పాలు ఇస్తుంది అనేది బర్రె బర్రె రాసుకోవాలి. ఆ బర్రె జ్వరం వచ్చిందా ఏమొచ్చింది దాని హిస్టరీ రాసుకోవాలి. ప్రతి బర్రె హిస్టరీ ఉండాలి.
హిస్టరీ ఉండాలి.
హిస్టరీ ఉండాలి.
నువ్వు ఒక బుక్లో హిస్టరీ ఉండాలి.
అవునన్నా.
ఏదైతే ఎప్పుడు వస్తుంది ఏంది.
దానికి జ్వరం వచ్చిందా ఇంకేమైంది ఏంది అది అంతా దాని హిస్టరీ ఉండాలన్న.
పొదుగు పొదుగు ఆపు. ఏదోకి వస్తుందా లేదా అవన్నీ చెక్ చేసుకోవాలంటారు.
అవునన్నా.